ఉంటాం. ఆయన మాట్లాడాల్సింది కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. నేను తెలుసు సార్, నమస్కారం. కాబట్టి అట్లా మన జాతీయ అధ్యక్షులు గారు శ్రీనివాసరావు గారికి, మా తోటి సహచరుడు, మా బాపట్ల పార్లమెంటరీ ఎస్పీసీ అధ్యక్షుడు, ప్రతి కార్యక్రమం మేము ఎక్కడికైనా వెళ్తున్నాం, దేనికి వెనకాడేది లేదు. మా ఎరువుల సంస్థ ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. ఒక యానాదుల మీద ఫైట్ వచ్చినా, లేకపోతే ఒక కాలనీలోకి వచ్చినా ప్రతి దాంట్లో మేము యాక్టివ్ పర్సన్ గారు బావగారు ఉన్నారు, ఈ మా అంతా పరిచయం అయ్యారు అందరూ కూడా. సార్ మీరు చాలా ఉదయం మీరు మాట్లాడలేను సార్, ఇక్కడ తర్వాత మాట్లాడతాను, మీ పెద్దగా మాట్లాడలేము, మీరు మన్నించండి. ఇక ఒకటి మనకి ఎస్టీసీలో కానీ మన యానాది మహానాడు కానీ ఏ అయినా సరే సార్, కార్పొరేషన్ అనేది మెయిన్ కాన్సెప్ట్. ఇప్పుడు ప్రస్థానం కాదు, మన మన సంఘాల్లో ఉన్న యువతని ఎప్పుడైతే టార్గెట్ చేస్తాం, ఇప్పుడు నిన్న మన్నాడు మా స్వరణం ఉంది, స్వరంలో టార్గెట్ నేను దేంట్లోనైనా సరే వైసీపీలో అయినా జగన్ వచ్చినా ఎవరు వచ్చినా అక్కడ ఇవాళ వచ్చేసి కొత్త వాళ్ళు రైతు వర్గం అది మనోడు అంటున్నారు.
కొంచెం
నేను వాళ్ళ మీద ఫైట్ చేశా, ఎవడు రాండి సార్, మా కాలనీలో ఫైట్ చేశా, ఎవడు రాండి సంఘంలో కొత్త రావాలి.
కొత్తగా
అట్లా అందరూ కూడా కలిసి మాట్లాడుతూ అందరికీ నమస్కారం.
అలానే
కలుస్తాం.
Thank you అన్న, వాసన్న.